నమస్తే అండి.
మీ పేరు?
యాతం శ్రీనివాసరావు అండి.
సో ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో thota trimurthulu గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు కదా, ఆయన గురించి మీరు ఏం చెప్తారు ఒక మాటలో చెప్పాలంటే?
ఆయన కంపల్సరీ ఎమ్మెల్యేగా గెలుస్తారండి. ఇప్పుడు నాకు ట్విన్స్ పుట్టారండి. వీళ్ళు కేజీ కేజీ పిల్లలు పుట్టారండి ఇద్దరు కూడా. ఇద్దరు రెండు నెలలు హాస్పిటల్ ఉన్నారండి. ఇంచుమించు మాకు పది లక్షల చిల్లర, పది లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలు అయ్యిందండి. అవి పట్టు ఆ బిల్లు అన్నీ పట్టుకుని thota trimurthulu గారి దగ్గరికి వెళ్ళిపోయామండి మేము. thota trimurthulu గారి దగ్గరికి వెళ్ళిపోయేసరికి ఆయన బిల్లు అన్నీ కలెక్ట్ చేసుకుని ఒక అప్లికేషన్ పెట్టించారండి మా చేత, సీఎం రిలీఫ్ ఫండ్ అని. అలా పెట్టిన రెండు రోజులకే నాకు పది లక్షల ఇరవై రెండు వేల రూపాయలు చెక్ తెచ్చి నాకు ఇచ్చారండి, నా చేతికి ఇచ్చారండి. ఇంకా ఆయన రుణం ఎప్పటికీ కూడా ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేమండి. మా కుటుంబం అంతా కూడా ఆయన పాదాల మీదే బతుకుతున్నాడు ఇప్పుడు. ఆయన మాత్రం ఎమ్మెల్యే కింద గెలుస్తారు, ఇంకా ఇంకా పైకి వెళ్తారు.
సో మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటారా అండి?
ఎప్పుడు అందుబాటులోనే ఉంటారండి. ఆఫీస్కి వెళ్ళినా అందుబాటులో ఉంటారండి, ఇంటికి వెళ్ళినా అందుబాటులోనే ఉంటారండి.